చలి చంపేస్తుంది హైదరాబాద్ నగరాన్ని, పట్టి పీడిస్తుంది. పటాన్చెరులో 6.4 గంట, ఆదిలాబాద్లో అయితే 6, ఇక రాజేంద్ర నగర్లో అయితే హైదరాబాద్కి సంబంధించిన రాజేంద్ర నగర్లో 8 చిల్లర. అంటే ఇది ఈ మధ్యకాలంలో లేనిది, ఇదే అత్యల్పం అన్నమాట. ఎక్కడి నుంచి వస్తుంది ఈ చలి అంటే ఈ హిమాలయ ప్రాంతాల నుంచి వస్తూ ఉంటుంది. ఇదే మీకు అటువైపు ఇది 3, 4, 5 డిగ్రీల్లో ఉంటుంది. మొన్న ఈ మధ్య మేము అయోధ్యకి వెళ్తే 5 ఉండేది. అంటే అక్కడి నుంచి హైదరాబాద్కే మనకి ఒక డిగ్రీ తేడా ఉందంటే అక్కడ ఇంకెంత ఉంటుందో మీరు ఒకసారి అర్థం చేసుకోండి. ఒక వాచ్మెన్ కూడా చనిపోయాడంట పాపం, ఒక ఆలయ వాచ్మెన్, ఈ చలి తీవ్రత తట్టుకోలేక. అంటే నగరంలో చలి పులి గజగజలాడిస్తుంది. ఇది ఎప్పటి వరకు ఉంటుంది అంటే అసలు ఈ డిసెంబరు జనవరి ఒక ఊపు ఊపేస్తుంది.